రేపే తిరుమలలో సంప్రోక్షణతో పాటు Maha Shanti Yagam నిర్వహించాలని నిర్ణయించారు tirumala ఆగమ శాస్త్ర పండితులు. లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై సీఎం చంద్రబాబుతో టీటీడీ ఈవో సమావేశమయ్యారు. యాగం వివరాలను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించారు టీటీడీ ఈవో. ఆగమ, వైదిక, ధార్మిక పరిషత్తులతో చర్చించాలన్న చంద్రబాబు భక్తుల విశ్వాసాలను, ఆలయ సంప్రదాయాలను కాపాడాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో టీటీడీ ఈవో భేటీకి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
బలరాం, తిరుపతిలో లడ్డూలో వాడినటువంటి నెయ్యి విషయం వివాదమైనటువంటి నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే తిరుపతి తిరుమల దేవస్థానం ఈవో శ్యామలరావు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఉండవల్లిలో నివాసంలో కలిశారు. దీనికి సంబంధించినటువంటి ఆలయ ప్రతిష్టను కాపాడటం కోసం, ఆలయ మొత్తం మీద ఉన్నటువంటి ఆ పవిత్రతను కాపాడడం కోసం టీటీడీ చేసేటటువంటి కార్యక్రమాలను కూడా ముఖ్యమంత్రి వివరించారు. మొత్తం మీద జరుగుతున్నటువంటి వివాదాల నేపథ్యంలో తిరుపతి దేవస్థానంలో samprokshana యాగాన్ని నిర్వహించడంతో పాటు మహాశాంతి యాగం కూడా నిర్వహించి తిరుమల తిరుపతి ఆ పవిత్రతని, ధార్మిక విధానాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆలయ మహాపండితులందరూ కూడా నిర్ణయించినటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. దీనికి ముఖ్యమంత్రి సుముఖత వ్యక్తం చేశారు. ఆలయ పవిత్రతను కాపాడాలి, కోట్లాది భక్తుల మనోభావాలు, కోట్లాది భక్తుల ఉన్నటువంటి ఆ భక్తి శ్రద్ధలన్నీ కూడా కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఆలయ మహాపండితులందరూ కూడా samprokshana దీక్షని, అదేవిధంగా మహాశాంతి యాగాన్ని నిర్వహించడానికి ఆలయ పండితులు నిర్ణయించినటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి కూడా స్వాగతించారు. దీనితో పాటు ఆగమ, వైదిక, ధార్మిక పరిషత్తులతో కూడా చర్చించాలి, భక్తుల విశ్వాసాలను, ఆలయ సాంప్రదాయాలను కాపాడటమే ఏకైక లక్ష్యంగా ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పేసి ముఖ్యమంత్రి సూచించినటువంటి నేపథ్యంలో అక్టోబర్ 4 నుంచి కూడా జరిగేటటువంటి సాకల బ్రహ్మోత్సవాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రిని ఆహ్వానించారు. మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఒక హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, హిందువుల ధార్మిక విధానాలకి తూట్లు పొడిచే విధంగా ఈ విధానాలు ఉన్నాయని చెప్పేసి అన్ని స్థాయిలో కూడా తీవ్ర నిరసన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం, అదేవిధంగా జనసేన అధినేత కూడా ఈ రోజు నుంచి 11 రోజుల పాటు దీక్ష చేపడతా ఉన్నారు. ఎక్కడైతే హిందువులు ఏ ఆలయాలు అయితే హిందువులకు సంబంధించిన ప్రతి ఆలయంలో చాలా మహా నిష్టగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఆలయంలో గత ప్రభుత్వ హయాంలో అపవిత్రం జరిగింది. చాలా దేవాలయాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి హిందువు కూడా ముందుకు రావాలి, ప్రతి హిందువు కూడా దీని మీద ప్రశ్నించాలి అని చెప్పేసి డిప్యూటీ సీఎం కూడా పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు ఈవో టీటీడీ ఈవో శ్యామలరావు ముఖ్యమంత్రిని కలిశారు. ఆలయ పవిత్రతను కాపాడే దిశగా ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారో, ఏ ఏ రకాలైన కార్యక్రమాలు చేపడుతున్నారో ముఖ్యమంత్రికి వివరించారు. దీనికి సంబంధించిన ముఖ్యమంత్రి కూడా దీనికి సంబంధించిన సుముఖత వ్యక్తం చేశారు. దీని రేపటి నుంచి కూడా samprokshana దీక్షలు, మహాశాంతి యాగాలు తిరుమలలో జరుగుతున్నటువంటి అంశం గురించి కూడా ముఖ్యమంత్రికి తెలియజేశారు.
జయరాజ్, మరికొద్ది రోజుల్లోనే బ్రహ్మోత్సవాలు కూడా ఉండబోతున్నాయి. పెద్ద ఎత్తున జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ samprokshana, Maha Shanti Yagam తో పాటు ఇంకేమైనా ప్రత్యేక చర్యలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారా? మరోవైపు లక్షల్లో తరలి వచ్చే భక్తుల్లో ఒక భరోసా నింపే విధంగా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తూ ఉన్నారు?
బలరాం, ఇప్పటికే ఈ లడ్డూల విషయంలో వాడేటటువంటి నెయ్యి విషయంలో వచ్చినటువంటి వివాదాల నేపథ్యంలో సిబిఐ విచారణకు కూడా అన్ని స్థాయిల్లో ఆదేశాలు జారీ చేశాయి. దీనికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి నివేదికను కూడా కోరినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. మరోవైపు జరగబోయేటటువంటి కార్యక్రమాలు, జరుగుతున్నటువంటి వివాదాల నేపథ్యంలో కోట్లాది మంది భక్తులకు విలవేల్పుగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ట దెబ్బతినకుండా, భక్తుల మనోభావాలు ఎక్కడ దెబ్బతినకుండా ఆలయ ప్రతిష్టను కాపాడటమే ఏకైక ధ్యేయంగా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా అనేక చర్యలు చేపడతా ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఈవో శ్యామలరావు ముఖ్యమంత్రి కార్యాచరణ ప్రణాళిక ఆలయ మనోభావాలు దెబ్బతినకుండా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, ఆలయ ప్రతిష్టకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా బ్రహ్మోత్సవాలకు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల చర్యలు తీసుకునే దిశగానే ముఖ్యమంత్రితో చర్చలు జరుపుతా ఉన్నారు. రేపు నుంచి జరగబోతున్నటువంటి మహా samprokshana దీక్ష కార్యక్రమాలు, అదేవిధంగా మహాసంకల్ప యాత్ర కూడా సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా ముఖ్యమంత్రి వివరించినటువంటి నేపథ్యంలో samprokshana తో పాటు Maha Shanti Yagam కూడా పూర్తి స్థాయిలో సాంప్రదాయబద్ధంగా అనేక మంది లక్ష కోట్లాది మంది భక్తుల మనోభావాలకి ప్రతీకగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టకి ఏమాత్రం భంగం కలగకుండా జరిగినటువంటి అపవాదు ఏదైతే ఉందో అది మొత్తం కూడా పూర్తి స్థాయిలో శాంతింపజేసే విధంగా ఈ దీక్షలు చేపట్టేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు పవన్ కళ్యాణ్ చేస్తున్నారు, కూడా tirupathi దేవస్థానంలో
నేపథ్యంలో మొత్తం జరిగేటటువంటి ఈ పరిణామాల నేపథ్యంలో అన్ని స్థాయిలో కూడా హిందువులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చారు. తిరుమలలో జరిగినటువంటి నకిలీ నెయ్యి ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశం గురించి కూడా ప్రతి వ్యక్తి కూడా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా దీన్ని ఖండిస్తా ఉన్నారు. అయితే మతంతో సంబంధం లేకుండా పూర్తి స్థాయిలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో అన్ని స్థాయిలో కూడా నిరసన వ్యక్తం అవుతున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకి ఎక్కడ భంగం కలగకుండా కోట్లాది మంది ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా వారి మనోభావాలు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండానే ఈ మహా samprokshana కార్యక్రమం, అదేవిధంగా శాంతి యాగాలు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల జాగ్రత్తలు పూర్తి నిష్ఠతో చేపట్టడానికి కూడా టీటీడీ నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో పూర్తి సహాయ సహకారం ఉంటాయని చెప్పేసి ముఖ్యమంత్రి TTD ఈవోకి పూర్తి భరోసా ఇచ్చారు.
Okay
ఆగమ వైదిక ధార్మిక పరిషత్తులతో కూడా చర్చించి ఈ యాగాలు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చారు.
right, thank you Jayaraj.